సిబిఐ కోర్టు హాల్లో జడ్జి ముందు జగన్ నిలబడి ఉన్న వీడియోను రహస్యంగా చిత్రీకరించి రాజకీయ కుట్రతో వాటిని వైరల్ చేస్తున్నారని వీడియోను చిత్రీకరించిన వారిని వాటిని ప్రసారం చేసిన టీవీపైన యూట్యూబ్ ఛానెళ్లు సోషల్ మీడియా అకౌంట్లపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే న్యాయస్థానాన్ని విజ్ఞప్తి చేశారు అసలు ఆ పార్టీ ఛానళ్లలో జగన్ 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 వాళ్ళ లోగోకు కూడా అంత ప్రచారం ఉండదు నేను చెప్పే ఎల్లో మీడియా ఛానల్స్లో లో ఏబిఎన్లో కానివ్వండి టీవీ ఫైవ్లో లో కానివ్వండి వాళ్ళ సంబంధిత ఈటీవీ కానివ్వండి వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ తప్పించి ఇంక వాళ్ళకి వేరే పనే లేదు అంశం కూడా లేదు ప్రజా అంశాల మీద ఎప్పుడైనా ఏదైనా ఒక డిబేట్ పెడతారంటే మనకు మచ్చుకు కూడా ఒక డిబేట్ కనపడదు రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల మీద కానీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ సామాన్యులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ ఎల్లో మీడియాకి పట్టదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పొరుగు రాష్ట్రంలో ఉన్న సీబీఐ కోర్టుకు హాజరవుతున్నారు అది వార్త దానికి వ్యంగ్యాన్ని వెటకారాన్ని జోడించి ఎంతమందితో మందితో వెళ్తాడు కోర్టుకి హాజరు కాబోతున్నాడు అని వ్యంగ్యంగా చెప్పారు రెండు రోజుల ముందు నుంచి పూర్తిగా విషంగిమ్మే కార్యక్రమం చేశారు సరే మేము హాజరవ్వటం ఖాయం హాజరవ్వాల్సినటువంటి ప్రకారమైనటువంటి అంశం ఉంది వెళ్లాల్సిందే ఆంధ్రప్రదేశ్ నుంచి జిల్లాల వారీగా జనాలను తరలించామా కాదు నైబర్ జిల్లాల నుంచి జనాలను తరలించామో అది కాదు హైదరాబాద్లో బేగంపేట ఎయిర్పోర్టు దద్దరిల్లిపోయింది జై జగన్ అని నినాదాలతో ఈ జన సునామీ గురించి అక్కడున్న జనానికి పడుతున్న నీరాజనం గురించి దానిని మళ్ళీ నెగిటివ్ వేలో ఎలా చెప్పాలి అంటారు ఏళ్లలో చప్పట్లు గోల చేశారట వాళ్ళ అభిమాన నాయకుడు వచ్చినప్పుడు ఏళ్లలో చప్పట్లు గోల చేయక మౌనంగా మౌనమృతం వహించి నిరసన చెబుతూ నమౌనంగా ఉంటారు ఏమయ్యా ఏమిటి మీ పిచ్చి వెటకారపు రాతలు పిచ్చి వెటకారపు ప్రసారాలు పిచ్చి పెట్టిందా మీకు ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి సిబిఐ కోర్టు వరకు బ్రహ్మాండంగా ప్రదర్శన జరిగింది బల ప్రదర్శన చేసుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా బల ప్రదర్శన చేయాల్సిన అవసరం ఎవరికి చూపించాలి ఇప్పుడు బలం తెలంగాణలో హైదరాబాద్ నగరంలో ఎవరికి బలాన్ని మా బలాన్ని చూపించాలో కాదండి ఆయన వాళ్ళు అభిమానించే నాయకుడు చాలా నెలల తర్వాత హైదరాబాద్కు వచ్చాడనే వార్త మేము ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఈ టయానికి జగన్ గారు ఇలా వస్తాడు ఇక్కడి నుంచి ఎలా పోతాడని అధికార ప్రతినిధులుగా కానీ మాజీ ఎమ్మెల్యేలుగా కానీ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు ఎవ్వరూ కూడా దాని మీద ప్రచారాలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం ఇచ్చిన సందేశం మేరకు ఈ సమయానికి ఇక్కడ తిరుగుతాడు ఈ సమయానికి ఇక్కడ ఉంటాడు ఈ సమయానికి ఇంటికి చేరుతాడు ఈ సమయానికి మళ్ళీ తిరిగి బెంగళూరు వెళ్తాడని ఆయన పర్సనల్ కార్యదర్శి కేఎన్ఆర్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు దాన్ని వెటకారంగా మాట్లాడారు ఏమని కోర్టుకు సమయం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీలో రక్షణ వలయంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రాష్ట్రానికి సంబంధించిన అధికారులకు ఈ రాష్ట్రానికి సంబంధించిన అధికారులకు పోలీస్ వ్యవస్థకు నిఘా వ్యవస్థకు సమగ్రమైన సమాచారం ఎక్కడికి ఎలా వెళ్తాడు ఏ సమయానికి వెళ్తాడు ఎంతసేపు ఉంటాడని చెప్పాల్సిన ధర్మం ఉంది అది చట్టంలో రూల్స్ ప్రకారం అడ్మినిస్ట్రేషన్ రూల్స్ ప్రకారం చేసిన కార్యక్రమం అదేం తప్పు ఉందండి సిబిఐ కోర్టుకి సమయానికి హాజరవుతాడని చెప్పడం తప్ప కోర్టు చెప్పిన కేవలం కనపడేలామన్నారు కనపడే వచ్చాడు ఆ కనపడడానికి ఎంత ఎంత సమయం కావాలో అంత సమయాన్ని పెట్టుకున్నారు షెడ్యూల్లో అది తప్ప అదే నేను చెబుతున్నాను కదండి నేను అనేక ప్రెస్ మీట్లో చెబుతున్నాను జగన్మోహన్ రెడ్డి కూర్చుంటే వార్త లెగిస్తే వార్త జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తల మర్చిపోతే వార్త ఎల్లో మీడియాకు పిచ్చి పతాక స్థాయికి చేరిందని చెప్తున్నాను